హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఇన్విజిబుల్ kuchulu ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇవి హ్యాండ్స్ అన్నమాట. పైన క్లాతే ఇక్కడ కనిపిస్తుంది కదా, బోర్డర్కి పైన చూస్తున్నారు కదా, ఆ క్లాత్ బ్లౌజ్ పీస్ అనమాట. ఆ బ్లౌజ్ పీస్లో వన్ ఇంచ్ క్లాత్ ఈ విధంగా కట్ చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా కుచ్చు పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అటాచ్ చేసుకుంటూ కుచ్చు పెట్టేదానికన్నా ఫస్ట్ ఈ విధంగా మనం కుచ్చు క్లాత్ రెడీ చేసేసుకొని అటాచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. kuchulu కూడా నీట్గా వస్తాయి పెట్టుకునేటప్పుడు. ఈ విధంగా కుచ్చు క్లాత్ మొత్తము కూడా బ్లౌజ్కి రెండు హ్యాండ్స్కి ఎంత కావాలో అంత ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకొని అటాచ్ చేసి నేను ఈ విధంగా kuchulu పెడుతున్నాను అనమాట. ఇది ఫోల్డింగ్తో పెడుతున్నాను, అప్పుడే నీట్గా ఉంటుంది. సింగిల్గా కాకుండా డబల్ ఫోల్డింగ్తో కుచ్చు పెడుతున్నాను అనమాట. మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నీట్గా వస్తుంది మనం అటాచ్ చేసిన తర్వాత బ్లౌజ్కి. ఇదిగోండి, మొత్తం ఇంత క్లాత్ అయితే రెండు హ్యాండ్స్కి రెడీ చేశాను. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా హాఫ్కి కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి అటు చివర ఇటు చివర కూడా ఈ ఉన్న kuchulu కొంచెం తీసేస్తున్నాను, ఎందుకంటే ఎలాగూ ఖర్చుల్లోకే వెళ్తుంది కాబట్టి దీన్ని ఈ విధంగా ఇక్కడ సరిపెడుతున్నాను అనమాట. ఈ కుచ్చు కొంచెం తీసేస్తే సరిపోతుంది ఇక్కడ క్లాత్. ఇప్పుడు బ్లౌజ్కి మంచి వైపున ఈ లైనింగ్ పీసెస్ ఈ విధంగా పెట్టేసేసి మనం ఈ ఈ మిడిల్లో ఈ కుచ్చు క్లాత్ని ఇటువైపు పెట్టి ఈ మూడు పీసెస్ని అటాచ్ చేయాలన్నమాట. ఇదిగోండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ లోపలికి kuchulu పెట్టేసేసి దీని మీద మళ్ళీ లైనింగ్ పెట్టేసేసి అటాచ్ చేసేస్తాను అనమాట. ఈ విధంగా అటాచ్ చేస్తే కుచ్చుల కుచ్చు మనం ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, మొత్తము కూడా ఈ విధంగా ఫస్ట్ అటాచ్ చేసేస్తున్నాం. మనం పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ ఏ విధంగా అటాచ్ చేస్తామో అదే విధంగా kuchulu అనమాట. kuchulu లోపలికి కుచ్చు ఉండేలాగా పెట్టేసేసి ఇలాగ అటాచ్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓపెన్ చేస్తే ఈ కుచ్చు అనేది కిందకు వచ్చేస్తుంది, నీట్గా కూడా ఉంటుందన్నమాట. ఇది జూట్ క్లాత్ అండి, చాలా పిగిలిపోతుంది క్లాత్ అనేది, సిల్క్ టైప్ కాదు. ఈ క్లాత్ చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ క్లాత్ని బట్టి కూడా మన కుచ్చు ఈ విధంగా నిలబడుతుంది అనమాట. ఇక్కడ అంచు కింద ఈ బ్లౌజ్ కలర్ కుచ్చు పెట్టేసరికల్లా కొంచెం లుక్ వచ్చింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీని మీద నేను ఒక కుట్టు వేసేస్తున్నాను అనమాట, అప్పుడు నీట్గా ఉంటుంది. అలానే చుట్టూతూ కూడా అటాచ్ చేసేసి lining main fabric excess part cut చేసేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్లోని వీడియోస్ని ఒకటి రెండు అబ్జర్వ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.